ఏంటండి మొక్కజొన్న కంకులు చూపెడుతుంది అనుకుంటున్నారా? ఈ ఇంట్లో ఉన్నాయేనండి. ఎల్లుండి ఏకాదశి కదా, చక్కగా ఏకాదశికి చాలా చాలా ఫేమస్ అయిన రెసిపీ అంటే ఇదే. మన స్వామికి చాలా ఇష్టమైన రెసిపీ అండి ఇది మొక్కజొన్న. ఈ ఏకాదశి రోజు పండుకుంటే మళ్ళీ ఉత్తర ద్వాదశి ఏకాదశి రోజు లేస్తాడు కదండి, ఆ రోజు కూడా ఇది చేస్తారు. సత్తుపిండి అంటారు, పేలపిండి పొడి అంటారు. మా చిన్నప్పుడైతే మూకుట్లో వేయించేటోళ్ళమండి, మట్టి మూకుట్ల. ఇప్పుడైతే దీంట్లో వేయించాను చక్కగా నెయ్యి, జీడిపప్పు బాదం పప్పు వేయించి పక్కన పెట్టుకోవాలండి. ఫస్ట్ పేలాలు వేయించినవి ఒకసారి ఫస్ట్ మిక్సీ పట్టి పక్కన పెట్టాక తర్వాత మళ్ళీ బెల్లం వేసి మిక్సీ పట్టాలండి. రెండు ఒకటేసారి వేసి పట్టద్దు, బాగోదు. తర్వాత మనం జీడిపప్పు వేయించుకున్నది దా గిన్నెలో వేసి మొత్తం కలుపుకోవాలండి. డెకరేషన్ చేసుకొని మంచిగా మనం పూజ చేసే గదిలోకి తీసుకుపోయి దేవుడి కాడ పెట్టి దండం పెట్టుకొని ప్రతి ఏకాదశికి పెడతారండి. మీ ఇష్టం, మీకు ఎలా చేసుకోవాలంటే అలా చేసుకొని తినండి. మేమైతే దేవుడికి పెట్టుకొని మా శ్రీవారికి ఇచ్చాను, నేను తిన్నాను. సూపర్ అండి ఏకాదశి స్పెషల్. అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు అండి. Please subscribe friends.